పి గోవిందరాజులు EX RTC డ్రైవర్ 6వ వర్ధంతి హెబ్రీ 11వ అధ్యాయం 16వ వచనం ద్వారా జ్ఞాపకార్థ కూడిక ద్వారా ఈ లేఖనాన్ని వివరించారు పాస్టర్ ఎన్ రూబెన్. పి గోవిందరాజులు 6వ వర్ధంతి సందర్భంగా వారి కుటుంబ సభ్యులు అందరూ కూడా ఆయనకు ఘన నివాళి అర్పించారు. మీరు ఎక్కడ ఉన్నా మీ స్థానం మా మధ్యలో ఎల్లప్పుడూ కూడా శాశ్వతంగా ఉంటుంది. మీ పవిత్ర ఆత్మకు శాంతి చేకూరాలని మనస్ఫూర్తిగా ఆ యేసు ప్రభును ప్రార్థిస్తూ భార్య గంగమ్మ, తల్లి తిమ్మక్క, కుమారులు శ్యామరాజ్, వరప్రసాద్, చెల్లెళ్ళు లక్ష్మీదేవి భర్త రామాంజనేయులు, రాధమ్మ భర్త రామదాసు, హనుమక్క భర్త వన్నూరు స్వామి, వదినగారులు ఈశ్వరమ్మ, అల్లుళ్ళు మహేష్, హరి, ఎల్లప్ప, సురేష్, దావిద్, కోడళ్ళు నాగలక్ష్మి, సుధామణి, అత్త దుర్గమ్మ, రాధమ్మ మరియు కుటుంబ సభ్యులు, బంధుమిత్రులు అందరూ కూడా వీరి పవిత్ర ఆత్మకు శాంతి చేకూరాలని మనస్ఫూర్తిగా ప్రార్థించారు. పి గోవిందరాజులు EX RTC డ్రైవర్ 6వ వర్ధంతి సందర్భంగా ఆయనకు ఘన నివాళులు అర్పించారు. భార్య గంగమ్మ, కుమారులు శ్యామరాజ్, వరప్రసాద్, తల్లి తిమ్మక్క మరియు కుటుంబ సభ్యులు. మీరు ఎక్కడున్నా మీరు ఎల్లప్పుడూ మా మదిలో చిరస్థాయిగా నిలుస్తారు. మీ పవిత్ర ఆత్మకు శాంతి చేకూరాలని మనస్ఫూర్తిగా ఆ యేసు ప్రభుని కోరుకుంటూ ఇట్లు కుటుంబ సభ్యులు, బంధుమిత్రులు, స్నేహితులు.